Hello hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. ఏమైనా నాన్ వెజ్ తెచ్చుకుందామని చెప్పేసి బయటకైతే వెళ్ళినాము. మా దగ్గర అయితే ఫిష్ మార్కెట్ ఉంటుంది అనమాట. అక్కడైతే ఫ్రెష్ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఇలా దొరుకుతాయి అనమాట. సో మేము కూడా ఇంకా ప్రాన్స్ అయితే తీసుకొని వచ్చినాం అనమాట. మా ఆయననే నీట్గా అది లోపల ఉన్నదంతా తీసేసి నీట్గా అయితే శుభ్రం చేసిండు. సో నెక్స్ట్ నేను వచ్చేసి నేను ఇంకా చేస్తాలే కుక్ చేస్తానని వెళ్ళిపో అని చెప్పేసిన. ఇంకా నేనైతే ఇంకా వాటిని అయితే తీసుకొని వాటిలో అయితే ప్రాన్స్లో అయితే కారము, పసుపు, ఉప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే బాగా మిక్సప్ చేసుకొని కొంచెం సేపు సైడ్కి పెట్టుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా దాంట్లో నేనైతే కొంచెం ఏమంటారు పకోడీలాగా వేసుకుందాము, ఇంకా కొంచెం అయితే కర్రీలాగా చేసుకుందాం అని చెప్పేసి అయితే రెండు కొంచెం కొంచెం సపరేట్ సపరేట్ చేసిన అనమాట. ఇంకా వాటిని అయితే పక్కకు పెట్టుకున్నా కదా, కొద్దిగా ఆయిల్ వేసేసి అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. ఈ పీస్లకు అయితే కొంచెం ఉప్పు కారం మంచిగా పట్టాలని చెప్పేసి అయితే ఇంకా రైస్ ఫ్లోర్
మనం ఎప్పుడు చికెన్ పకోడీ అనేసి ఫిష్ ఇట్లా వేపుకుంటూ ఉంటాం కదా, ఒకసారి అయితే ఇట్లా ప్రాన్స్ని ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మేము ఒకసారి పోయినసారి కూడా ఒకసారి నేను వీడియో కూడా పెట్టిన, అప్పుడు కూడా చేసుకుంటే మస్తు టేస్ట్ అనిపించింది. ఇక అందుకోసమనే మళ్ళీ ఇట్లనే ట్రై చేసినాం అనమాట. కొంచెం ఇంకా కర్రీ కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇదే ఆయిల్ ఉంది కదా, మనం ఇలా ఫ్రై చేసిన ఆయిల్లోనే అయితే ఇంకా ఆనియన్స్ అయితే రప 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 కట్ చేసుకొని అయితే ఇంకా దాంట్లోనే వేసేసుకున్నాను అనమాట. దాంట్లో మంచిగా సన్నంగా కట్ చేసుకోవాలన్నమాట. మనం టమాటా అట్లాంటివి ఏమి వేయం కదా, సో అందుకోసమని ఇంకా ఈ కర్రీ అయ్యేలోపు అయితే రైస్ అయితే పెట్టుకున్నాం అనమాట. కర్రీ అయ్యేలోపు రైస్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఇంకా దాంట్లోనే ఆనియన్స్ కూడా వేసుకొని ఇంకా పసుపు ఇంకా కరివేపాకు ఇలా వేసుకొని బాగా వేయించుకొని అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ప్రాన్స్ని అయితే దాంట్లో వేసుకొని బాగా మిక్సప్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని దాంట్లోకి వెళ్ళి వాటర్ అంతా వస్తున్నప్పుడే ఇంకా దాంట్లో అయితే కొద్దిగంత ఉప్పు కారం మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మాకు కొద్దిగానే ఉంది కదా, మేమైతే వన్ కేజీ తెచ్చుకున్నాం అనమాట. ఆ క్వాంటిటీని బట్టి నేనైతే ఇంకా ఉప్పు కారం పసుపు అయితే వేసుకున్నా. సో నెక్స్ట్ వచ్చేసి అయితే కొద్దిగంత చింతపండు వేసుకున్నాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైం ఇలా చేయడము, ఎప్పుడు చేసినా కూడా ఇంకా ఫ్రైలు అలానే చేసుకుంటాం. సరే ఒకసారి ఇలా గ్రేవీ కూడా ట్రై చేద్దాము, టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి అయితే ఇంకా నేను కొద్దిగా చింతపండు వేసుకొని మన ప్రోటీన్ మిక్స్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటే అయితే మంచి చిక్కటి గ్రేవీ అయితే వచ్చింది. ఒకసారి అయితే ట్రై. ఈ వీడియో మీకు నచ్చితే please like, subscribe and thank you so much for watching. Bye bye.